medak పార్లమెంటు సభ్యులుగా మాధవనేని raghunandanrao గెలుపొందడంతో bjp శ్రేణులు సంబరాలను జరుపుకున్నారు. మేధావి అయిన raghunandanrao గత అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓడిపోయారు. medak పార్లమెంటు bjp అభ్యర్థిగా బరిలోకి దిగిన రఘునందన్ రావును విజయం వరించడంతో bjp నాయకులు, కార్యకర్తల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. దీంతో అంబరాన్ని తాకే విధంగా సంబరాలను జరుపుకున్నారు.
సాధించడం జరిగింది. పద్దెనిమిదవ రౌండ్ తర్వాత నీలం మధు గారు సాధించిన మొత్తం ఓట్ల సంఖ్య మూడు లక్షల డెబ్బై మూడు వేల నాలుగు వందల యాభై మూడు. పద్దెనిమిదవ రౌండ్.
ఎందుకు నీతో అయితే లేదా? నీతో అయితే లేదా? లే- లేకపోతే రేవంత్ రెడ్డి మిమ్మల్ని బతకని సిద్దిపేట లీడ్ ఎంత మనం? వాళ్ళు లీడ్ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఉన్నాయి కదా. Postal ballot.